దేశంలోనే తొలిసారిగా లూప్ లైన్లో భారత్ ఎక్స్ప్రెస్ నడిపేందుకు అనుమతి లభించింది. డిసెంబర్ 12 నుంచి చెన్నై నుండి నర్సాపురం వందే భారత్ ఎక్స్ప్రెస్ సేవలు అందుబాటులోకి వస్తుంది. చెన్నై నుండి విజయవాడ వరకు నడిచే వందే భారత్ రైలును నర్సాపురం వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు వచ్చిన వారం రోజుల్లోనే ప్రారంభించాలని భావించామని, అయితే కొన్ని సాంకేతిక ఇబ్బందులు, ఆ రైలుకు ముందస్తు రిజర్వేషన్ల ప్రయాణికులు చేయించుకోకపోవడం వల్ల జనవరి 12 నుండి నర్సాపురం నుండి వందే భారత్ నడపడానికి నిర్ణయించామని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ తెలిపారు. ప్రధానమంత్రి అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా జిల్లాల్లోని తాడేపల్లిగూడెం, భీమవరం, నర్సాపురం రైల్వే స్టేషన్ల అభివృద్ధి కోసం ఇప్పటికే మంజూరైన 95.44 కోట్ల రూపాయల పనులతో పాటు తాను అదనంగా ప్రతిపాదనలు పంపి మరో 47.31 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయించానని శ్రీనివాసవర్మ తెలిపారు. భీమవరం జంక్షన్, ఆకివీడు రైల్వే స్టేషన్లో ఫిబ్రవరి చివరి నాటికి లిఫ్ట్ నిర్మాణ పనులు పూర్తవుతాయని తెలిపారు. అలాగే వీరవాసరం, అత్తిలి రైల్వే స్టేషన్లలో కూడా లిఫ్ట్ నిర్మించాలని ప్రతిపాదన పంపాక అధికారులు సానుకూలంగా స్పందించారని వెల్లడించారు. పనులన్నీ వేగంగా పూర్తి చేయాలని రైల్వే అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. నర్సాపురం నుండి అరుణాచలం వెళ్లే ఎక్స్ప్రెస్ రైలును రెగ్యులర్ చేయడానికి రైల్వే అధికారులు అంగీకరించారని శ్రీనివాసవర్మ పేర్కొన్నారు. ఇక విశాఖపట్నం వారణాసి ఎక్స్ప్రెస్ నర్సాపురం వరకు పొడిగింపు, పగటిపూట నర్సాపురం నుండి విశాఖకు ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్, నర్సాపురం నుండి బెంగళూరు వరకు రెగ్యులర్ రైళ్లు, సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వందే భారత్కు తాడేపల్లిగూడెంలో హాల్ట్. ఈ ప్రతిపాదనల్ని త్వరలోనే కార్యరూపం దాల్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు.